Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్లో పార్ట్నర్ ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్స్, అలానే పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు, అలానే వారి ప్రపోజల్ ఎలా ఉండబోతుంది, వారు తీసుకునే నిర్ణయం అండ్ జరిగే సంఘటనలు, వీటికి సంబంధించి ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఈ రీడింగ్ అన్నది మ్యారీడ్ అండ్ అన్మ్యారీడ్ వారికి ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇది జనరల్ రీడింగ్ అండి, అన్ని రాశుల వారికి సంబంధించి ఈ రీడింగ్ వర్తిస్తుంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి పార్ట్నర్ ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్స్ అండి. పార్ట్నర్ మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు, పాజిటివా నెగిటివా, అలానే వారు తీసుకునే నిర్ణయం ఎలా ఉండబోతుంది, వీటికి సంబంధించి ఇక్కడ మొదటి ఎనర్జీస్ కార్డులో పార్ట్నర్ అయితే అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తున్నారు, అంటే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఇక్కడ వారి ఆలోచన ఎలా ఉంది అంటే రియూనియన్ కావాలని కోరుకుంటున్నారండి. పార్ట్నర్ మనసులో మీ మీద అన్కండిషనల్ లవ్ చూపిస్తున్నారు, అట్రాక్షన్ కనిపిస్తుంది, మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వారి కన్నా మీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారండి. ప్రజెంట్ అయితే వారి మైండ్లో మీ గురించే ఆలోచిస్తున్నారు, అది కూడా రియూనియన్ కావాలని. పాస్ట్లో మీరు చూపించిన ప్రేమ ప్రజెంట్ వారిలో మార్పు అనేది రావడం అయితే జరిగిందండి. అండ్ మీరు అనుకోవచ్చు మీ పార్ట్నర్ మీ గురించేనా అంటే ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది అవునండి, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించే వారు ఆలోచిస్తున్నారు. అంటే మీరు బంధం విషయంలో దూరంగా ఉండవచ్చు, ప్రజెంట్ అయితే పార్ట్నర్ యూనియన్ కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారు, అంటే దూరం అయిపోయిన వారి గురించి ఆలోచిస్తున్నారు అండ్ లాంగ్ టర్మ్ ప్లాన్ ఏదో చేయాలని అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మీ మీద అన్కండిషనల్ లవ్ చూపిస్తున్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి ఓవర్ థింకింగ్ అనేది కనిపిస్తుందండి. వారు తీసుకునే నిర్ణయాలు సరైనవా కాదా అన్నట్టు వారు ఆలోచిస్తున్నారు అండ్ స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మీ గురించి అయితే చాలా పాజిటివ్గానే ఉన్నారు. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ పాస్ట్లో అయితే మీ పార్ట్నర్కి మీకు అంత పడేది కాదండి. ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని డామినేట్ చేయడం కానీ, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం కానీ, మిమ్మల్ని పట్టించుకోకపోవడం కానీ ఇలాంటివి అయితే జరిగింది. ఇక్కడ ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ మీతో ఒక బాండింగ్, ఒక స్ట్రాంగ్ బాండింగ్ ఫీల్ అవుతున్నారు. అంటే మిమ్మల్ని బాధ పెట్టిన మాటలు ఇప్పుడు వారు బాధపడుతున్నారు. వారు న్యూ రిలేషన్షిప్లోకి వెళ్ళాలని అనుకున్నారు, కానీ మీతో ఉన్న బాండింగ్ వారిని స్టెప్ తీసుకోలేకపోతున్నారండి. మీ మీద గెలవాలి అనుకున్నారు, కానీ మీ ప్రేమ వారిని స్టెప్ తీసుకోలేక, అంటే వారు నెక్స్ట్ లైఫ్లోకి వెళ్ళలేకుండా వారి ఆలోచనలు ఆపేస్తున్నాయి. ఇక్కడ మీతో ఒక స్ట్రాంగ్ బాండింగ్, స్ట్రాంగ్ ఎమోషన్ అనేది కనిపిస్తుంది. మీ పార్ట్నర్కి మీరంటే ఇష్టమండి, కానీ ఒక సిచ్యువేషన్లో మీ మీద గెలవాలని, మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తారు. కానీ వారి మనసు మాత్రం మిమ్మల్ని కోరుకుంటుంది, పంతానికి పోతున్నారండి. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ అసలు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ రీయూనియన్ అనేది కోరుకుంటున్నారండి. ఒక అందమైన జీవితం ఊహించుకున్నారు. వాళ్ళ లైఫ్ ఇలా ఉండాలి, అలా ఉండాలి అని వారు ఏదేదో అనుకున్నారండి. అంటే మీతో కాక ఇతరులతో రిలేషన్ ఉంటే ఎలా ఉంటుందని అనుకున్నారు. కానీ ఇక్కడ పార్ట్నర్ అయితే జరుగుతున్న సిచ్యువేషన్ ఏ రిలేషన్లో ఉన్నారో ఆ రిలేషన్ అయితే వారు హ్యాపీగా లేరు. ఆ రిలేషన్ నుండి బయటపడాలి అనుకుంటున్నారు. అండ్ అలా అని వారు నెక్స్ట్ లైఫ్లోకి వెళ్ళాలని అనుకోవడం లేదు. పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు, మళ్ళీ తిరిగి వెళ్ళాలని అనుకుంటున్నారు. పాస్ట్ లైఫ్ అంటే మీరండి. ప్రజెంట్ లైఫ్ అయితే వారైతే హ్యాపీగా లేరు. మీ మీద పంతంతో దూరమయ్యారు, కానీ మీ మీద నెగ్గలేకపోతున్నారండి. మనసు మాత్రం మిమ్మల్ని కోరుకుంటుంది. నెక్స్ట్ ఎనర్జీస్, పార్ట్నర్కి అయితే ప్రజెంట్ చాలా కోపంగా అనిపిస్తుంది. వారి మీద వారికే కోపం అనిపిస్తుందండి. అంటే వాళ్ళ ప్రవర్తన వల్ల మిమ్మల్ని దూరం చేసుకున్నారని, కానీ మీతో ఉంటే ఒక హ్యాపీ లైఫ్ ఉంటుందని వారు ఫీల్ అవుతున్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్ అన్నది కూడా మీరు అనుకోవచ్చు మీ పార్ట్నర్ మీ గురించి బాధపడరని, కానీ చాలా ఎమోషనల్ అవుతున్నారండి. మానసిక వేదన అన్నది కనిపిస్తుంది. ఈ మొత్తం ఎనర్జీస్ కార్డ్స్ అన్నది ఏం సూచిస్తున్నాయి అంటే ఇక్కడ మీ పార్ట్నర్ రిటర్న్ కావాలని కోరుకుంటున్నారండి ఆలోచనలు. మీరు అనుకోవచ్చు మీ గురించి కాదు, వారు నెక్స్ట్ లైఫ్లోకి వెళ్ళాలి, వారు ఎవరితో ఉన్నారో వారితో లైఫ్ కంటిన్యూ చేయాలి అనుకుంటారు. కానీ మీ గురించి ఎందుకు ఆలోచిస్తారని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి, అందుకేనండి నేను ఈ కార్డ్ ఎనర్జీస్ ఈ ఆర్డర్లో తీయడం అయితే జరిగింది. ఇక్కడ ఎనర్జీస్ అయితే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించే మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు, మీ గురించి స్టెప్ తీసుకోవాలని అనుకుంటున్నారు. పాస్ట్లో అయితే మిమ్మల్ని బాధ పెట్టినవారు, అంటే మిమ్మల్ని ఏడిపించాలని వేరే రిలేషన్లోకి వెళ్ళటం కానీ, వేరే వారితో మాట్లాడడం కానీ, ఇలా మిమ్మల్ని బాధ పెట్టడం అయితే జరిగిందండి. కానీ వారి మనసుకు మాత్రం మీరు చాలా దగ్గర అయిపోయారు. వారి మనసు తెలుసండి మిమ్మల్ని బాధ పెడుతున్నట్టు. కానీ ఒక పంతం అనేది పట్టింపు అయితే ఉంది మీ పార్ట్నర్కి. అంటే ఒక ఈగో కనిపిస్తుంది, ఒక మూర్ఖత్వం కనిపిస్తుంది. వారు చేసే పనులు వారికే నచ్చటం లేదండి. కానీ మనసు చెప్తూనే ఉంటుంది ఇది సరైనది కాదని హెచ్చరిస్తూనే ఉంటుంది. వారు ఏ స్టెప్ తీసుకున్నా వారిని భయపెట్టేలా ఉంటుంది. కానీ వారు తీసుకునే నిర్ణయం సరైనది కాదని వారి మనసుకి చెప్తుంది, వారి ఆలోచనకి చెప్తుంది.
ప్రతి సిచ్యువేషన్స్కి మిమ్మల్ని కంపేర్ చేసుకుంటూ ఉంటున్నారు. అంటే ఈ లైఫ్లో ఉంటే మీరు ఎలా ప్రవర్తిస్తారు, వీరితో రిలేషన్ కంటిన్యూ చేస్తే వీరితో లైఫ్ ఎలా ఉంటుంది, ఇలా కంపేర్ చేసుకున్నప్పుడు మీ మీద చూపించిన కోపం కానీ, పట్టించుకోని విషయాలు కానీ, అయినా మీరు వారికి రెస్పెక్ట్ ఇవ్వడం, ఇంపార్టెన్స్ ఇవ్వడం ఇవన్నీ తలుచుకుంటున్నారు. అంటే వారి ప్రవర్తనే మిమ్మల్ని బాధ పెట్టిందని వారు ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారని మనసులో చాలా చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని కాక వేరే రిలేషన్లోకి వెళ్తే వారు హ్యాపీగా ఉండలేరని కూడా అనుకుంటున్నారు. ఆ రిలేషన్ కూడా ఎక్కువ కాలం నిలబడదు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకున్న తీసుకున్న నిర్ణయం సరైనది కావాలి, అప్పుడే ఎవరితో రిలేషన్ ఉంటే హ్యాపీగా ఉంటుంది, ఇలాంటి ఆలోచనలు అయితే చేస్తున్నారండి. ఒకవేళ మిమ్మల్ని కాదని వేరే రిలేషన్లోకి వెళ్ళినా వారు ఉండలేరని వారికి తెలుసు. ఇప్పుడు మనసుకు అనిపిస్తుంది, మనసులో ఆలోచిస్తున్నారు, మీ గురించి కొంచెం బాధపడుతున్నారు. అంటే వారి ప్రవర్తన వల్ల మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని దూరం చేసుకున్నారని వారికి అర్థమవుతుంది. ఇప్పుడిప్పుడు వారికి తెలుస్తుంది ఏంటంటే వారి మనసు మిమ్మల్ని కోరుకుంటుంది, మిమ్మల్ని ప్రేమిస్తుందని, మీతో ఉన్న స్ట్రాంగ్ బాండింగ్ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారని. కానీ ఇక్కడ మీ మధ్యన మనస్పర్ధలు రావడానికి కారణం ఈగో. వారు చేసిన తప్పులే వారి మనసుకి ఇప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందండి. అంటే ఒక మాట మిమ్మల్ని అన్నప్పుడు అప్పుడు వారికి తెలియలేదు, ప్రజెంట్ అయితే మనసు కనిపిస్తుంది ఆ మాట ఆ రోజు అనకుండా ఉండవలసింది, అనవసరంగా బాధ పెట్టామే అన్నట్టు వారు ఒక ఎమోషన్ అన్నది అవుతున్నారు ప్రజెంట్. మీ పార్ట్నర్ అయితే రిటర్న్ కావాలని కోరుకుంటున్నారండి. మిమ్మల్ని ఎక్కువ ప్రేమిస్తున్నారు. మిమ్మల్ని అన్న మాటలు కానీ ప్రవర్తన కానీ మనసులో మీ గురించి బాధపడుతున్నారు. వారి మీద వారికే కోపం చూపిస్తున్నారు. మీ గురించి ఇంకా చెప్పాలంటే ఎమోషనల్ అంటే ఏడుస్తున్నారు. అంటే వారికి ఒక న్యూ లైఫ్ కావాలని అనుకున్నారు, కానీ ఆ రిలేషన్లో వారు నిలబడలేరు, ఉండలేరు అని కూడా వారికి అర్థమవుతుంది. మనసు కూడా చెప్తుంది మీరు తప్ప వారి మనసుకి ఎవరు నచ్చటం లేదని. మీది ఒక సోల్మేట్ కనెక్షన్ అండి. మీ పార్ట్నర్ మిమ్మల్ని ఏడిపిస్తున్నారు అంటే ఇక్కడ మీరు సోల్ లెవెల్లోనే అటాచ్ అయ్యే ఉన్నారు. మిమ్మల్ని బాధ పెట్టిన వారే మీ గురించి ఇక్కడ బాధపడుతున్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి మీ పార్ట్నర్ నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారు. అది మీకు పాజిటివ్గా ఉండవచ్చు, లేదంటే వారు తీసుకునే నిర్ణయానికి కాలం కూడా కొంచెం ఎదురు తిరిగే అవకాశం అయితే ఉందండి. అంటే ఈజీగా మీతో రిలేషన్ బ్రేక్ చేసుకున్న వారు మళ్ళీ అంత ఈజీ కాదండి. మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకున్నా, బంధం కలవాలనుకున్నా చాలా సమస్యలు అన్నది ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ ఎనర్జీస్ కార్డ్స్ బట్టి మీ పార్ట్నర్ మీతో రిటర్న్ కావాలని కోరుకున్నా సరే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చాలా ఆటంకాలు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వారి చేతులారా వారు చేసుకున్న సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. అంత ఈజీ కాదండి. మీ పార్ట్నర్ కొన్ని కొన్ని పనుల నుండి తప్పించుకోవాలనుకుంటాం. అంటే అది రిలేషన్ పరంగా కావచ్చు, వారి ఇంట్లో వారితో కావచ్చు, ఎవరైనా కావచ్చండి. మీ విషయంలో స్టెప్ తీసుకోవాలని అనుకుంటున్నా కొన్ని ఆటంకాలు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడైతే పార్ట్నర్ అయితే మీ గురించి చాలా బాధపడుతున్నారు, రిటర్న్ కావాలని కోరుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ని లాంగ్ టర్మ్ ప్లాన్ ఏదో చేస్తున్నారు. అది మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, లేదంటే మీరు మ్యారీడ్ అయితే మళ్ళీ మీతో కాంప్రమైజ్ లైఫ్ అయ్యి ఉండొచ్చు. ఈరోజు ఎనర్జీస్ ఇలా సూచిస్తున్నాయండి. ఈ ఎనర్జీస్ బట్టి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే పార్టనర్ praposal ఎలా ఉండబోతున్నాయి, అలానే వారు తీసుకునే నిర్ణయాలకి జరిగే సిచ్యువేషన్, పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ వీటికి సంబంధించి ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ అండి. ప్రతి ఎనర్జీస్ కార్డులో మీ పార్టనర్ praposal ఉండవచ్చు, ఉద్దేశాలు ఉండవచ్చు, ఆలోచన ఉండవచ్చు. మీ పార్ట్నర్ అయితే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, ఏం ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారంటే, మీరు అన్మ్యారీడ్ అయితే మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. అలానే మీరు మ్యారీడ్ అయితే మళ్ళీ రిటర్న్ కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ మీరు హ్యాపీ లైఫ్ ఇస్తారు, మీతో ఉంటే హెల్దీ రిలేషన్గా ఉంటుందని. హెల్దీ రిలేషన్ అంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మీరు అర్థం చేసుకుంటారని. మీ పార్ట్నర్ ఇప్పటి వరకు మిమ్మల్ని అపార్థం చేసుకోవచ్చండి. ఇప్పుడు మీరు వారిని అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నారు. మీరు ఇచ్చే లైఫ్ ఎవరితోనూ ఉండలేరని ఇప్పుడు మీ పార్ట్నర్ మీకే ప్రపోజల్ ఇవ్వాలని అనుకుంటున్నారు. అది మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, రీయూనియన్ ప్రపోజల్ కావచ్చు. నెక్స్ట్ ఎనర్జీస్ తీసుకునే నిర్ణయం ఏమిటంటే మీ గురించి వారి ఫ్రెండ్స్తో కానీ, లేదంటే వారి ఇంట్లో వారితో కానీ, అండ్ మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ రిలేషన్లో ఉంటే ఆ రిలేషన్ వారితో కానీ ఇక్కడ ప్రపోజల్ అయితే ఇస్తున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్కి మీరంటే ఇష్టం, మీతో లైఫ్ కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలంటే వారి ఇంట్లో వారితో మాట్లాడుతున్నారు. అలానే మీ పార్ట్నరు మీరు మ్యారీడ్ అయితే ఇక్కడ పెద్దల రాజీతో మీతో మాట్లాడాలించాలి అనుకుంటున్నారు మీ పార్ట్నర్. అలానే ఫ్రెండ్స్ని కూడా కొంచెం హెల్ప్ అడుగుతున్నారండి. తీసుకునే నిర్ణయానికి వారిని హెల్ప్ అడగడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ పార్ట్నర్ అయితే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ వారు తీసుకునే నిర్ణయం ఏంటంటే వారి ఫ్రెండ్స్, వారి family members and third party వారికి మీ గురించి ప్రపోజల్ ఇస్తున్నారు. ఇక్కడ జరిగే సిచ్యువేషన్స్ ఏంటంటే మీకు మీ పార్ట్నర్కి రుణబంధం అయితే ఉంది. ఇక్కడ కర్మ సిచ్యువేషన్స్ ఎదుర్కోవాల్సి వచ్చింది, కానీ ఈ బంధం అనేది మీ ముగిసిపోలేదండి. మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి ఎప్పుడు వచ్చారో అప్పుడే మీ బంధం అన్నది స్టార్ట్ అయింది. అంటే ఇది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అయితే బంధం కాదండి, ఇది కర్మ బంధం, పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం కనిపిస్తుంది, జరుగుతుంది కూడా. ఎందుకంటే ఇక్కడ మీకు రుణబంధం ఉంది, కర్మబంధం ఉంది. పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, చేసుకోబోతున్నారు. అలానే థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్న మీ పార్ట్నర్ అదంతా కర్మ సిచ్యువేషన్స్ అండి, అవన్నీ ముగిసిపోతున్నాయి. ఈ సెకండ్ వన్ ఎనర్జీస్గా పార్ట్నర్ ఏమిటంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని కాదనుకుని వారి నచ్చిన లైఫ్లోకి వెళ్ళటం, తర్వాత చాలా సమస్యలు ఎదుర్కొన్నారని, ఇప్పుడు వారికి రైట్ పర్సన్ ఎవరో వారితోనే లైఫ్ లాంగ్ జర్నీ ఉండాలని అనుకుంటున్నారు. ఆ రైట్ పర్సన్ ఎవరో కాదండి, మీరే. ఎప్పుడైతే మిమ్మల్ని కాదనుకుని వారి లైఫ్ వారు చూసుకున్నారో ఆ లైఫ్ వారిలో చాలా మార్పు అనేది తీసుకురావడం అయితే జరిగింది. ఎందుకంటే ఇక్కడ కర్మ సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారు కాబట్టి లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారు. ఇప్పుడు సరైన మార్గంలోకి రావాలనుకుంటున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ మీకోసం నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారు, కానీ వారి మనసులో ఒక రిగ్రెట్ ఫీల్ ఉంది. మీకు క్షమాపణ కూడా చెప్తున్నారు. ఎందుకంటే మిమ్మల్ని కాదనుకుని వేరే రిలేషన్లోకి వెళ్ళినా మీరు వారిని యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్న భయం కూడా కనిపిస్తుంది. మీరు ఒకటేనండి, మీ పార్ట్నర్ తప్పు చేశారని అనుకోకూడదు. ఇప్పుడు తప్పు చేసి వారి తప్పు తెలుసుకుని ఒక పశ్చాత్తాపం ఫీలింగ్తో మీ లైఫ్లోకి వచ్చి మీకు ప్రపోజల్ ఇచ్చినప్పుడు యాక్సెప్ట్ చేయండి. అలా కాదు ఇంకా మీ మాట లెక్కలేదు, వారి లైఫ్ వారి ఇష్టం, వారి ఇష్టం వచ్చినట్టు ఉన్నప్పుడు అలాంటి వారిని వదిలేయండి. వారి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చినా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటుంది, కానీ అదొక స్టెబిలిటీ లేని మైండ్ అండి అది. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇది వచ్చేసి మీది ఇక్కడ పాస్ట్ లైఫ్ కనెక్షన్ కనిపిస్తుంది. అంటే మీ పార్ట్నర్ మీకే సొంతం అండి. ఎప్పటికైనా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. ఇక్కడ లైఫ్లో సక్సెస్ అనేది చూసేది కూడా మీతోనే. ఇక్కడ పార్ట్నరు వారు ఆర్థికంగా అంటే ఒక మనీ మైండెడ్ పర్సన్, ఒక సెక్యూర్ లైఫ్ కోసం మిమ్మల్ని కాదనుకున్నారు, కానీ మీ పార్ట్నర్ మీతోనే ఒక సెక్యూర్ లైఫ్ ఉంటుందని వారు అనుకుంటున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ తీసుకునే నిర్ణయానికి ఒక కన్ఫ్యూజన్ అయితే ఉందండి. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, వారి ప్రపోజల్ మీరు ఒప్పుకుంటారా లేదా అన్న భయం అన్నది కనిపిస్తుంది. ఇక్కడ మీ పార్ట్నర్ లైఫ్లో పాస్ట్లో ఎవరికో ఇంపార్టెన్స్ అయితే ఇచ్చారండి, ఇప్పుడైతే మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మీ పార్ట్నర్ అయితే తీసుకునే నిర్ణయం సరైనదా కాదా అన్నట్టు మళ్ళీ వారికి ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది, కానీ మీ విషయంలో చాలా పాజిటివ్గా అయితే ఉన్నారు.
వారు మీతో లైఫ్ కావాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. కానీ ఇతరుల గురించి కూడా ఆలోచిస్తున్నారండి, వారి వల్ల మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటారేమోనని. ఇక్కడ ఈ ఎనర్జీస్ కార్డ్, ఈ 3 ఎనర్జీస్ కార్డ్స్ అనేవి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అండ్ అలానే పార్ట్నర్ మనసులో అయితే ఒక క్లారిటీ రావడం అయితే జరిగిందండి. పాస్ట్లో అయితే ఎవరి మాటలో విని అదే మంచి నిర్ణయం అనుకుని మిమ్మల్ని కాదనుకున్నారు. కానీ ఇక్కడ ఈ కార్డ్ ఎనర్జీస్ ఏంటంటే ప్రజెంట్ మీ పార్ట్నర్ మనసులో ఆలోచనలో మీ గురించి పాజిటివ్ నిర్ణయం తీసుకుంటున్నారు, ఎవరి మాట లెక్క లేకుండా. ప్రజెంట్ అయితే ఇక్కడ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ తీసుకునే నిర్ణయాలన్నీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించేనండి. మీ పార్ట్నర్ మీకు ప్రపోజల్ ఇవ్వాలనుకుని ఇలాంటి స్టెప్ తీసుకుంటున్నారు, అలానే మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. మీ పార్ట్నర్కి ఒక క్లారిటీ రావడం అయితే జరిగింది, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో రీయూనియన్ కావాలని. ఇక్కడ జరిగే సిచ్యువేషన్స్ ఏంటంటే మీ పార్ట్నర్ అయితే ఒక రిగ్రెట్ ఫీల్ అనేది ఉంటుందండి. అంటే మిమ్మల్ని కాదనుకుని వేరే రిలేషన్కి వెళ్ళినప్పుడు మిమ్మల్ని బాధ పెట్టినట్టు ఇతరులను కూడా బాధ పెట్టారన్నట్టు, అంటే మనసులతో ఆడుకుంటున్నట్టు వారి తప్పు వారికి అర్థమవుతుందండి. అంటే ఒక రిగ్రెట్ ఫీల్ అన్నది అనిపిస్తుంది. కానీ ఇక్కడ మీతో ఎంత ఈజీగా రిలేషన్ బ్రేక్ చేసుకున్నారో అంత ఈజీగా అయితే ఇతరులతో రిలేషన్ అయితే బ్రేక్ చేసుకోలేరండి. చాలా సమస్యలు ఎదుర్కోవాలి, స్ట్రెస్ అయితే కనిపిస్తుంది, అక్కడ మానసిక ఒత్తిడి కనిపిస్తుంది, శారీరక శ్రమ కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ వారి వల్ల ఏదైనా సమస్యలు ఎదుర్కొన్నప్పుడు ఆ సమస్య నుండి బయటపడాలంటే చాలా కష్టపడతారండి మీ పార్ట్నర్. అలానే మనసులో కూడా అర్థమవుతుంది, వారికి తెలుసుకుంటారు, వారు చేసిన తప్పు వారికి అర్థమయ్యి ఒక రిగ్రెట్ ఫీల్ అనేది అనిపిస్తుంది. మీ గురించి చాలా చాలా కష్టపడతారు. ఎందుకంటే మీతో లైఫ్ కావాలని అనుకున్నప్పుడు మీరు అయితే అంత ఈజీగా అయితే దొరకరండి మీ పార్ట్నర్కి. ఎంత ఈజీగా మీతో రిలేషన్ బ్రేక్ చేసుకున్నారో అంత ఈజీగా అయితే మీ లైఫ్లోకి రావడానికి కష్టపడతారు. కానీ బంధం అయితే కలిసే అవకాశం ఉందండి. ఎందుకంటే ఇక్కడ కర్మ సిచ్యువేషన్స్ ఉన్నాయి, అలానే కర్మబంధం ఉంది. మీ పార్ట్నర్ మిమ్మల్ని ఏడిపించారు అంటే అది పాస్ట్ మీ గత జన్మలో మీ పార్ట్నర్తో ఎలా ప్రవర్తించారో అదే తిరిగి రావడం అయితే జరిగింది మీకు. అలానే మీ పార్ట్నర్ మీ వల్ల లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నారు. మొత్తం ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే పార్ట్నర్ మీతో లైఫ్ అయితే చాలా పాజిటివ్గా ఉంటుంది, మీరు ఇచ్చే ప్రేమ స్వచ్ఛంగా ఉంటుంది, మీరైతే కేర్గా చూసుకుంటారు. ఇలా ఆలోచించే మీ పార్ట్నర్ మీ గురించి ఇతరులతో షేర్ చేసుకోవడం, వారు తీసుకున్న నిర్ణయం సరైందా కాదా అన్నట్టు వారైతే ప్రయత్నాల మీద అయితే ఉన్నారండి. ఇక్కడ పార్ట్నర్ మిమ్మల్ని కాదనుకుని మిమ్మల్ని బాధ పెట్టి మీకు దూరమైన వారు మళ్ళీ మీరు వారిని యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్న సందేహం అనేది కనిపిస్తుంది. ఒక స్టక్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారండి. ఈ రిలేషన్లో వారు స్టెప్ తీసుకోవాలి అన్న మొండి వైఖరి కనిపిస్తుంది. మీకోసం ఎంత కష్టమైన సమస్యలని ఎదుర్కోవాలని అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి రావాలి, అలానే మిమ్మల్ని గెలుచుకోవాలి, ఈ లైఫ్ సక్సెస్ కావాలని అనుకుంటున్నారు. కానీ మీ పార్ట్నర్ మీ విషయంలో చాలా స్ట్రెస్ అవుతారండి. మనసులో చాలా బాధపడతారు. మీరు ఎక్కడ దూరం అయిపోతారో, ఇంకా మీ గురించి చాలా చాలా ప్రయత్నాలు చేయడం అయితే జరుగుతుంది. టోటలీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే మీ పార్ట్నర్ మీ గురించే బాధపడతారు. కానీ మీతో ఎంత అన్ఎక్స్పెక్టెడ్గా రిలేషన్ బ్రేక్ చేసుకున్నట్టు అన్ఎక్స్పెక్టెడ్గా అయితే మీ బంధం అయితే కలవడం కష్టం అండి. చాలా సమస్యలు ఎదుర్కోవాలి. కానీ పార్ట్నర్లో మార్పు అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మీరు ఇంకా కొన్ని కర్మ సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కోవాలి. ఈ బంధం అయితే రీయూనియన్ అనేది జరుగుతుంది. ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అంటే ఇక్కడ కప్స్ ఎనర్జీస్లో అయితే మీరు కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారైతే మీ పార్ట్నర్ మీతో లైఫ్ కావాలనుకుంటున్నారండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మిథున, తుల, కుంభరాశి వారైతే కొంచెం ఆర్థికపరమైన సమస్యలు ఏవో కనిపిస్తున్నాయండి మీ పార్ట్నర్కి. ఇక్కడ థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్. ఎప్పుడైతే మీరు లైఫ్లో సక్సెస్ అవుతారో అప్పుడే మీ లైఫ్లోకి రావాలని అనుకుంటారు. అక్కడ థర్డ్ పార్టీ వారా మీరా అన్న కన్ఫ్యూజన్ అయితే మీ పార్ట్నర్లో అయితే ఉంటుంది. కానీ మీ పార్ట్నర్ మీరే రైట్ పర్సన్ అని, మీరు ఇచ్చే లైఫ్ వారికి సెక్యూర్ ఇస్తుందని వారి ఆలోచనతోటే కొంచెం కన్నింగ్గా ఆలోచించే మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ వారి స్వార్థం అయితే కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వృషభ, కన్య, మకర రాశి వారు. వీరికైతే ఒక క్లారిటీ రావడం అయితే జరుగుతుందండి. మిమ్మల్ని అపార్థం చేసుకున్న వారే మిమ్మల్ని అర్థం చేసుకోవడం, అంటే పాస్ట్లో వేరే మాటలు ప్రభావం వల్ల మిమ్మల్ని దూరం చేసుకున్నారు. అసలు మీకు రీజన్ చెప్పకుండానే మీకు దూరమై ఉండొచ్చండి. కానీ మీ పార్ట్నర్లో ఒక రిగ్రెట్ ఫీల్ అనేది ఉంటుంది. మిమ్మల్ని అర్థం చేసుకోవడం, మిమ్మల్ని అపార్థం చేసుకున్నందుకు వారి మీద వారికే కోపం రావడం, ఇప్పుడు మిమ్మల్ని బ్లాక్ చేయడం, ఇలాంటి మిమ్మల్ని బాధ పెట్టే సంఘటనలు అయితే వారికి గుర్తు రావడం, వారు చేసింది సరైనది కాదని ఒక క్లారిటీ రావడం, ఇంకా ఎవరిని పట్టించుకోరండి. మీ విషయంలో వారు ఒక పాజిటివ్గా ఆలోచించి మీతో కాంటాక్ట్ అవ్వడం, అంటే మీతో మాట్లాడిన వారు మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వన్, మీరు మేషం, సింహం, ధనస్సు రాశి వారైతే మీ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. అంటే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. కానీ ఇక్కడ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మీ పార్ట్నర్ మీ గురించి చాలా కష్టపడాలి. ఎందుకంటే వారు చేసిన తప్పులు అంత ఈజీగా వారు బయటపడే సిచ్యువేషన్స్ అయితే కనిపించట్లేదండి. ఇక్కడ చాలా స్ట్రెస్ కనిపిస్తుంది. మీతో ఎంత ఈజీగా రిలేషన్ బ్రేక్ చేసుకున్నారు అంటే మిమ్మల్ని ఎంత బాధ పెట్టారు ఈ వారు కోరుకున్న లైఫ్ గురించి. మళ్ళీ ఆ లైఫ్ వల్ల చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటారు. ఆ లైఫ్ నుండి బయటపడాలంటే చాలా టైం పడుతుంది. కానీ మీ గురించి అయితే ఆలోచించడం, లాంగ్ డిస్టెన్స్ మళ్ళీ రీయూనియన్ అవ్వడం అయితే జరుగుతుంది. మీ పార్ట్నర్ అయితే చాలా సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇవండి ఈరోజు ఎనర్జీస్ కార్డ్. మీ పార్ట్నర్ లైఫ్లో జరుగుతున్నవి, మీ గురించి తీసుకునే నిర్ణయాలు, జరిగే సంఘటనలు. ఇవి వచ్చేసి కొంతమందికి 48 అవర్స్లో పార్ట్నర్ నుండి కాంటాక్ట్ అయితే రావడం జరుగుతుంది. అలానే మేబీ 2 or 3 మంత్స్లో పార్ట్నర్ నుండి మ్యారేజ్ ప్రపోజల్ రావడం అయితే జరుగుతుంది. రీయూనియన్ అయితే ఉంటుంది. 3 మంత్స్లో మాత్రం పార్ట్నర్లో చాలా మార్పు అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఉగాదిలోపు మీరు ఒక గుడ్ న్యూస్ అయితే వినడం అయితే జరుగుతుంది. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అన్నది 3, 4, 5 ఇయర్స్ లాంగ్ ఎన్ని ఇయర్స్ అయినా సరే మేబీ 10 ఇయర్స్ ఉన్న రిలేషన్ వారు కూడా రీయూనియన్ అయ్యే అవకాశం అయితే ఉందండి. చాలా పాజిటివ్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే చూపిస్తున్నాయి. ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్ కార్డ్స్ బట్టి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ వీడియోతో వీడియో పోస్ట్ చేయడం అయితే జరుగుతుందండి. డైలీ అయితే మీకు partner current feelings, emotions reading ఇస్తాను. డిఫరెంట్ కంటెంట్ మాత్రం 2 or 3 days మాత్రం ఉంటాయండి. డైలీ మాత్రం ఈ current feelings, ఎమోషన్స్ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. Thank you so much అండి. సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.